హలో
హలో,
నమస్తే అండి పావని గారు.
నమస్తే.
గుడ్ మార్నింగ్ అక్క.
Good morning.
So elections result అయితే చూసినాం మహారాష్ట్రవి.
అవును.
సో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఇంకా పొన్నం ప్రభాకర్ గారు, సీతక్క గారు, ఇంకా మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా అక్కడికి వెళ్ళి ప్రచారం చేయడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎక్కడెక్కడైతే ప్రచారం చేశారో అక్కడక్కడ ఓడిపోవడం కూడా జరిగింది. సో దీనిపైన మీ అభిప్రాయం ఏంటక్క?
అవును. దీనిపైన అభిప్రాయ అభిప్రాయం ఏంటంటే అక్కడ మహారాష్ట్రలో కాంగ్రెస్ దుకాణం బంద్ కావడానికి ముఖ్య కారకుడు రేవంత్ రెడ్డి అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఏవైతే ఆరు గ్యారంటీలను తెలంగాణ ప్రజలకు ఇస్తా అని చెప్పి అధికారంలోకి వచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత మోసం చేసుకుంటా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ మళ్ళా అక్కడ ఎలక్షన్స్ మహారాష్ట్ర ఎలక్షన్ ప్రచారాలకు వెళ్ళి అక్కడ ఏవైతే తప్పుడు ప్రచారాలు చేసిండో, తెలంగాణలో మేము ఆరు గ్యారంటీలను అమలు చేసినాం, వారికి బోనస్ ఇస్తున్నాము, అమ్మ అక్కలకు చెల్లెళ్లకు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నాము అని తప్పుడు ప్రచారాలు చేయడం వల్లనే అక్కడ ఓడిపోవడం జరిగింది. ఇక్కడ రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పి అక్కడ మూడు వేలు ఇస్తాము అని చెప్పిండ్రు.
ఓకే.
రెండు వేల ఐదు వందలు ఆల్రెడీ తెలంగాణలో ఇచ్చేసినాము, ఇక్కడ మేము గెలిస్తే మూడు వేలు మహిళలకు ఇస్తామని చెప్పిండ్రు.
ఓకే.
ఇవన్నీ బోగస్ మాటలు అనేసి మర మరాఠీ ప్రజలకు అర్థమైపోయింది. ఎందుకంటే తెలంగాణకును మహారాష్ట్ర ప్రజలకు చాలా అవినాభావ దగ్గర సంబంధాలు ఉంటాయి. చాలా మంది తెలు తెలుగు ప్రజలే అక్కడ ఉంటారు, ఎక్కువ ఎక్కువ మట్టుకి తెలుగు ప్రజలు ఉంటారు అక్కడ.
ఓకే.
తెలుగు ప్రజలు కూడా ఇక్కడ జరుగుతున్న మారణకాండ ఏదైతే తెలంగాణ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి పాలిస్తున్న క్రమంలో ఏ విధంగా అయితే రియల్ ఎస్టేట్ డమాల్మన్నది, రాష్ట్రం పరిస్థితి అగమ్య గోచరంగా ఉన్నది, తిరోగమనకు పోతున్నది అనేసి గ్రహించి ఇక్కడ కూడా మాకు అన్యాయం జరగొద్దు, కాంగ్రెస్ రావద్దు అనే దృఢ సంకల్పంతో కాంగ్రెస్ కు ఓట్లు వేయలేదు.
ఓకే.
మెయిన్ మహారాష్ట్రలో ఓడిపోవడానికి, కాంగ్రెస్ ప్రభుత్వం ఓడిపోవడానికి ముఖ్య కారణం కారకుడు రేవంత్ రెడ్డి.
అంటే అక్క ఎక్కడెక్కడ ఈయన రేవంత్ రెడ్డి కావచ్చు, వాళ్ళ మంత్రులు కావచ్చు, ఎక్కడైతే ప్రచారం చేశారో అక్కడక్కడ ఓడిపోవడం కూడా జరిగింది.
ఇప్పుడు తెలంగాణ తెలంగాణ సొమ్మును తెలంగాణలో డబ్బు మొత్తం తీసుకుపోయి రైతు బంధును ఆపేసిండు, రుణమాఫీని ఆపేసిండు, పింఛన్లు ఆపేసిండు, ప్రతిదీ ఆపేసి మన తెలంగాణ సొమ్మును తీసుకుపోయి అక్కడ పెట్టడం జరిగింది మహారాష్ట్ర ఎలక్షన్లల్లా. కానీ అక్కడున్న ప్రజలు చైతన్యవంతులు, బహు తెలివి కల వాళ్ళు.
ఓకే.
ఎక్కడెక్కడ వీళ్ళైతే ప్రచారం చేసిండ్రో అక్కడక్కడ స్వతంత్ర అభ్యర్థులు ముందంజలో ఉన్నారు ఇప్పటి వరకు కూడా.
ఓకే.
బట్టి ఒక బట్టి జార్ఖండ్ లో చేసిండ్రు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకరు, ఆ సీతక్క, ఇంకో అక్క, ఇంకో అక్క, ఇంకో చెల్లె అందరూ పోయిండ్రు అక్కడికి. పోయి ఏం చేసుకొచ్చిండ్రు? కాంగ్రెస్ పార్టీ దుకాణంను బంద్ చేసుకొచ్చిండ్రు, అంతే, ఏం లేదు.
సున్నా సున్నా ఏం లేదు. ఏ ప్రజలు కూడా నమ్మే పరిస్థితిలో రేవంత్ రెడ్డిని లేరు.
ఓకే.
తెలంగాణలో రేవంత్ రెడ్డి చేస్తున్న మోసాన్ని బీజేపీకి లాభం అయింది.
ఓకే.
తెలుగు ప్రజల ఓట్లన్నీ బీజేపీకి డైవర్ట్ అయిపోయినాయి.
ఓకే.
ఒకవేళ రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీకి వేద్దామనుకున్న ఓట్లు కూడా రేవంత్ రెడ్డి ప్రచారం వల్ల, మోసం వల్ల, అసత్య అసత్య ప్రచారాల వల్ల అక్కడ ఖతమైంది, దుకాణం బంద్ అయిందండి.
ప్రచారం వల్ల. ఓకే.
ఇప్పటికైనా అయితే హైదరాబాద్ లో ఏదైతే హైడ్రా జరిగిందో, మూసీలో ఎట్లా మురికి రాజకీయాలు చేసిండ్రో, ఆ ఇక్కడికి ఇక్కడికి వచ్చిన తర్వాత మరి హైడ్రా తెస్తారా, ఇంకో డ్రా తెస్తారా, మహాడ్రా తెస్తారా అనేసి భయంతోటే అక్కడ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించడం జరిగింది.
ఓకే. ఇం ఇంకొకటి అక్క, వీళ్ళు సంబరాలకి ఇక ముహూర్తం కూడా పెట్టినారు అనుకోవచ్చు తెలంగాణలో.
ఆ దేనికి
సో దానిపైన దానిపైన మీ ఒపీనియన్ ఏంది మరి?
దేనికోసం సంబరాలబ్బా?
వన్ ఇయర్ది
అసలు దేనికోసం సంబరాలు? వన్ ఇయర్ ఉత్సవాలు దేనికోసం ఉత్సవాలు చేసుకుంటారండి? ఏం చేసిండ్రు, ఏం పొడిచిండ్రని, ఏం ఘనకార్యం చేసిండ్రని?
అంటే విలేజ్లలో విలే విలేజ్లలో మనం చూసుకున్నట్లయితే వెహికల్స్ పెట్టి ప్రచారాలు కూడా చేస్తున్నారు కదా, మేము అది ఇచ్చినాం ఇది ఇచ్చినాం అని చెప్పేసి.
మహా వాళ్ళు మీకు ఒక విషయం చెప్పాలా తన్వి?
మనం కొడంగల్లో, మహబూబ్ నగర్లో కూడా చూసినాము, ఆ వెహికల్స్ని కూడా అడ్డుకోవడం జరిగింది కదా.
అదే అదే మరి అదే చెప్పబోతున్నా నేను తన్వి. ఇప్పుడు కొడంగల్ల సొంత నియోజకవర్గంలా వెహికల్స్ పెట్టి ప్రచారం చేస్తుంటే ఆ ప్రచారం చేస్తున్న వెహికల్స్ ను దాంట్లో ఉన్న సిబ్బందిని ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా తరిమి తరిమి కొట్టిండ్రు. ఏం రాబాయి, ఏం ఉత్సవాలు చేస్తాన్రా? కళ్యాణ లక్ష్ముల తులం బంగారం ఇచ్చినామని ఉత్సవాలు చేస్తారా? లేకపోతే రైతుకు రైతు బంధు కాదు రైతు భరోసా ఇచ్చినామని ఉత్సవాలు చేస్తాన్రా? రైతు రుణమాఫీ హండ్రెడ్ పర్సెంట్ వేసినామని ఉత్సవాలు చేస్తాన్రా? బోనస్ కు ఐదు వందలు ఇచ్చినామని ఇట్లా ఉత్సవాలు చేస్తాన్రా? ఏం చేస్తాన్రా? మా భూములు గుంజుకునుడు తప్ప ఇంకేమన్నా చేస్తాన్రా? పెన్షన్లు ఏమన్నా రెండు వేలు నాలుగు వేలు పెంచిచ్చిండ్రా? ఎందుకు ఉత్సవాలు చేస్తాన్రా అని ప్రతి ఒక్క అక్క చెల్లె అన్న తమ్మి వాహనాలను తరిమి తరిమి కొడతాండ్రు.
ఓకే.
వాళ్ళకే వాళ్ళకే అర్థం కావట్లేదు.
ఓకే.
అసలు మంత్రులు మంత్రులకు ఎమ్మెల్యేలకు ఆ ముఖ్యమంత్రి మాటలకు పొంతన లేని మాటలు, పొంతనలేని వ్యవహారాలు చేస్తాండ్రు.
ఓకే.
మొన్నటిదాకా చూసినాం తన్వి, కేసీఆర్ గారి మీద తాగుబోతూ తాగుబోతూ అనేసి నిందలేసిండ్రు.
అక్క.
కవితక్క గారిని లిక్కర్ క్వీను అది ఇది అనేసి మాటలు చెప్పిండ్రు.
అవును.
పాప ఆమె చెయ్యని తప్పుకు పోయి జైల్లో శిక్ష అనుభవించి సుప్రీంకోర్టులో ఫైట్ చేసి ఆమె బెయిల్ ద్వారా బయటకు వచ్చింది.
ఓకే.
ఆడబిడ్డ మీద ఒక ఆడబిడ్డ అని చూడకుండా లేనిపోని నిందలేసిండ్రు. మొన్నటికి మొన్న మనం ఏం చేసిండ్రు, దేవాదాయ శాఖ మంత్రి ఆ అక్క కొండక్క ఏం చేసింది, ఎవడెక్కువ తా ఎవడెక్కువ తాగి డ్యాన్సులు చేస్తే వానికి ఒక బీర్ ఎక్కువనంట.
ఓకే.
మరి లిక్కర్ని మొన్నటిదాకా లిక్కర్ లిక్కర్ అన్నోళ్ళు ఇప్పుడు ఏమైండ్రు, బీర్ల రానైందా? ఏం మాటలు? కర్మ ఏదైనా ఎవరికైనా తిరిగిస్తది తన్వి, ఎవరిని ఎవరిని వదిలిపెట్టదు కర్మ సిద్ధాంతము.
ఆ ఇట్లనే అయితది. ఇంకొకటి, రేపు ఎమ్మెల్యేలు తెలంగాణలో తిరిగే పరిస్థితి లేదు.
ఎందుకనక్క?
కాంగ్రెస్ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు తెలంగాణలో తిరిగే పరిస్థితి లేదు. ప్రజలు ఉరికిత్తి కొడతారు. ఎందుకంటే కేసీఆర్ గారు ఉన్నప్పుడు కరెంటు ట్వంటీ ఫోర్ అవర్స్ వచ్చేది, కరెంటు చక్కగా వస్తలేవు, నీళ్లు సకాలంలో ఇస్తలేరు, పంటలకు ఇవ్వాల్సిన రైతు బంధు వానాకాలం ఎగ్గొట్టిండ్రు, మే బోనస్ ఇస్తామని చెప్పి దాన్ని బోగస్ చేసిండ్రు.
ఓకే.
ఐదు వందలు ఇప్పటి వరకు ఎవరి రైతు అకౌంట్లలో పడలేదు, రైతులకు ఎవ్వరికీ రుణమాఫీ జరగలేదు.
పావని గారు, అక్క అక్క మీ అక్క అక్క మీరేమో ఉరికిచ్చి కొడతారు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అని చెప్పేసి మీరు అంటున్నారు, కానీ సీఎం రేవంత్ రెడ్డి మాత్రము తెలంగాణలో కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తాము, మొక్క ఏదైతే పీకి పడేస్తాము అని చెప్పేసి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు కదా మరి.
ఇగో తులసి మొ తులసి వనంలో గంజాయి మొక్క పెరిగినట్టు పెరిగిండు ఈ రేవంత్ రెడ్డి అనేటోడు. మొక్క కాదు కేసీఆర్ గారు, ఆ మొక్కకి ఆ మొక్కకు పెరిగిన ఆకు నువ్వు మహావృక్షము. ఆ మహావృక్షానికి పెరిగిన ఆకే ఈ రేవంత్ రెడ్డి. అది ఎండుటాకై పండుటాకై ఎండుటాకై రాలిపోయింది. జెడ్పీటీసీ అయింది మా పార్టీల నుంచి వెళ్ళి, అది గుర్తు పెట్టుకొని మాట్లాడాలి.
ఓకే.
ఎవరు మొక్క, ఎవరు మహావృక్షము, ఎవరిని వీకుతారు ప్రజలు అనేది రాను రాను రోజులల్లా అర్థమైపోతది. ఇప్పటికే ప్రజా వ్యతిరేకతతోటి అతలాకుతలం అవుతుంది కాంగ్రెస్ పార్టీ. ఎమ్మెల్యేలు కూడా ఏం చేయాలో ఆ ముఖ్యమంత్రి మీద నమ్మకం లేక, కాంగ్రెస్ ప్రభుత్వం మీద నమ్మకం లేక ఏం చేయాలో తోచని అగమ్య గోచరంగా ఉన్నది వాళ్ళ భవితవ్యం కూడా.
ఓకే.
రేపు రేపు మాకు కేసీఆరే కావాలని ఆ ఎమ్మెల్యేలే వచ్చి అంటారు చూడండి. ఇంకా ఆయనను బీకడము, ఆయనను చేయడము ఎవ్వరి వల్ల కాదు. ఆనవాళ్ళు చెరిపేస్తా చెరిపేస్తా అని కాళోజీ కళాక్షేత్రానికి శంకుస్థాపన చేసింది ఎవరు? మూడున్నర మూడున్నర ఎకరాలు మూడున్నర ఎకరాలు కేటాయించింది కేసీఆర్ గారు.
ఓకే.
మూడు వందల గజాలు ఇయ్యమని అడిగినా కూడా కాంగ్రెస్ వాళ్ళు ఇయ్యలేదు. కాళోజీ కళాక్షేత్రాన్ని నిర్మించిందే కేసీఆర్ గారు. దానికి రిబ్బన్ కడి చేసుకుంటా ఆయన ఆనవాళ్ళ దగ్గరికి పోయి ఆనవాళ్ళు జరిపేస్తా అనే తెలివి తక్కువ సన్నాసి ఈ రేవంత్ రెడ్డి అనేటోడు. ఇప్పటికైనా లాగుళ్ళల్లా తొండలు దొర్ర కొడతా ఆ ఇవన్నీ మానుకోవాలి. ఆయన మానుకోవడానికి ఏం లేదు. ఇప్పుడు దసరా అయిపోయింది, దీపావళి అయిపోయింది, పండుగలన్నీ అయిపోయినాయి తన్వి. ఇంకొకటి మనకు సంక్రాంతి రాబోతుంది.
ఓకే.
సంక్రాంతికి బోనస్ గా రేవంత్ రెడ్డి సీటు ఊడిపోబోతుంది, ఖాయం, తథ్యం. సీఎం మార్పు ఉండబోతుంది తెలంగాణలో.
ఏంటక్క ఇంత పెద్ద షాక్ ఇచ్చినారు? బిగ్ బ్రేకింగ్ న్యూసే ఇస్తున్నారు.
ఎస్ ఎస్ అంతే. ఆ బ్రేకింగ్, బిగ్ బ్రేకింగ్ అనుకోండి, ఇంకేదన్నా అనుకోండి, కానీ సీఎం రేవంత్ రెడ్డి సీటు డమాల్ మనబోతుంది.
ఎందుకు?
అందుకే ఫ్రస్ట్రేషన్ లా అందుకే ఫ్రస్ట్రేషన్ లా పిచ్చి పిచ్చిగా తిరుక్కుంటా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు.
అంటే ఏ విధంగా పోతుంది అని అంటున్నారు మీరు?
ఇప్పుడు ఆదానినేమో ఢిల్లీలా రాహుల్ గాంధీ దొంగ అని అంటాడు, ఆ ఆదాని తోటి వంద కోట్ల విరాళాలు తీసుకొని ఇక్కడ సిమెంట్ ఫ్యాక్టరీకి దానికి దీనికి శంకుస్థాపనలు పెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం అప్పనంగా ఆదానికి దోచి పెడదామని చూసిండు రేవంత్ రెడ్డి.
ఉమ్. ఓకే.
ఇప్పుడు ఆదాని ఉన్ను రేవంత్ రెడ్డి కలిసిన తర్వాత రాహుల్ గాంధీ ఇంతవరకు రేవంత్ రెడ్డిని కలవలేదు, ఆయనను కలిసిన పరిస్థితి కూడా లేదు.
ఉమ్. ఓకే.
ఇంకొకటి సీఎం సీటు మార్పు అనేది ఖాయం. ఎందుకంటే ప్రజలు కూడా తిరగబడుతున్నారు ఈ రేవంత్ రెడ్డి పాలన మీద, ఆయన మాటల మీద విసుగొచ్చేసింది.
ఉమ్. ఉమ్.
సొంత నియోజకవర్గం కొడంగల్ నియోజకవర్గంలో ఏం జరుగుతుంది చూసినాం కదా, ఎస్టీ బిడ్డల భూములు గుంజుకొని వాళ్ళను తొండలు గుడ్లు పెడతానే, పాములు తిరుగుతానే, తేళ్లు తిరుగుతానే అని ముచ్చట్లు చెప్పిండు.
ఉమ్. ఉమ్.
ఆ బిడ్డలు బయటకు వచ్చి వీడియోలు బయటికి పెట్టేసరికి అక్కడ పంటలు బంగారు పంటలను పండిస్తున్నారు.
అవునవును. ఉమ్.
అందరు తెలుసు బూమరంగ్ అవుతుంది, ఏది పట్టుకున్నా అది బూమరంగ్ అయిపోతుంది.
ఉమ్. ఉమ్.
అన్ని రాష్ట్రాలల్లా కాంగ్రెస్ ఓడిపోవడానికి తెలంగాణలో రేవంత్ రెడ్డి చేస్తున్న మోసమే కారణం.
అంటే ఇంకొకటి కూడా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు కదా, ఒక ఫార్మా సిటీ కావచ్చు, అక్కడ ఫ్యూచర్ సిటీ ఏది చేయాలనుకున్నా కానీ కంపల్సరీ భూములు ఇవ్వాలి అని అది కూడా మనం కూడా అర్థం చేసుకోవాలి కదా. ఇప్పుడు వాళ్ళు భూములు ఇస్తేనే ఇలాంటి సిటీలు ఫ్యూచర్ కోసం ఆలోచించి అక్కడ ఉన్న ప్రజల మేలు కోరుకుంటుండేమో అని కూడా మనం కూడా అనుకోవచ్చు కదా అక్క.
ఇగో తన్వి ఆ తన్వి యాదవ్, మీరు ఒకటి గ్రహిస్తలేరు, ఫ్యూచర్ సిటీ కోసం కాదు, ఫ్యూచర్ కోసం కాదు, రేవంత్ రెడ్డి ఫ్యూచర్ కోసం, బిడ్డ ఫ్యూచర్ కోసం, అల్లుడి ఫ్యూచర్ కోసం తహతహలాడుతూ ఆల్రెడీ ఫార్మా సిటీ కోసము కేసీఆర్ గారు బీఆర్ఎస్ ప్రభుత్వము కొంత భూమిని స్వీకరించింది.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
అక్కడ ఎక్కడ సిటీ ఫార్మా సిటీని పెడితే కేసీఆర్ గారికి పేరు వస్తది అనే ఉద్దేశంతో దాన్ని రద్దు చేసి కొత్తగా నా నియోజకవర్గం నా నియోజకవర్గం అనేసి కుతూహల పడుతున్నాడు.
ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్.
ఆల్రెడీ అక్కడ రైతులు భూములు ఇవ్వడానికి సిద్ధంగా లేరు కదా, ఇక్కడ ఇచ్చిన రైతులు మళ్ళీ ఇక్కడ సిటీ పెడతలేరు, మా మాకు భూములు ఇవ్వమని అంటున్నారు కదా.
ఓకే. ఉమ్. ఉమ్.
రెండుకు చెడ్డ రేవడి పరిస్థితి అయిపోయింది రేవంత్ రెడ్డిది.
ఉమ్.
ఇప్పుడు తొండలు గుడ్లు పెడతానయా, పాములు గుడ్లు పెడతానయా, పాములు తిరుగుతానయా అనేది ప్రజలే బయటికి తీసుకొచ్చింది కదా వీడియోల రూపకంగా.
ఉమ్. ఉమ్. ఓకే.
ఆ ఓన్లీ ఫ్యూచర్ కోసం కాదు, ఫ్యూచర్ తెలంగాణ కోసం కాదు, ఫ్యూచర్ సిటీ కోసం కాదు, ఫ్యూచర్ రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం తహతహలాడుతున్నాడు రేవంత్ రెడ్డి.
ఉమ్. ఉమ్.
ఫ్యూచర్ ఫ్యూచర్ బిడ్డ ఫ్యూచర్ కోసం, అల్లుని ఫ్యూచర్ కోసం తహతహలాడుతున్నాడు రేవంత్ రెడ్డి అనేట ఆయనే.
ఓకే.
తెలంగాణను తిరోగమనానికి తీసుకొచ్చిండు, పురోగమనం కాదు, తెలంగాణను నాశనం చేస్తున్నాడు.
ఉమ్. ఉమ్.
తెలంగాణ సీఎం ఎవర్రా అంటే రేవంత్ రెడ్డి అంటే నవ్వుతున్నారు బయటి రాష్ట్రాలలో. ఇప్పుడు బయటి రాష్ట్రాలలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఓడిపోవడానికి ముఖ్య కారణం రేవంత్ రెడ్డి.
ఓకే. ఉమ్. ఉమ్. అంటే నవ్వుతున్నారు బయట రాష్ట్రాల వాళ్ళని చెప్పేసి మీరు అంటున్నారు, కానీ బయట రాష్ట్రాల వాళ్ళు కూడా ఏమనుకుంటున్నారంటే అరే రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత తెలంగాణలో నిరుద్యోగులకి ఆ యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చిండంట, ఇలాంటి గ్రేట్ సీఎం మనకు కూడా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళు కొందరు కూడా వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు కూడా అనుకుంటున్నారు కదా మరి.
ఇప్పుడు యాభై వేల ఉద్యోగాలు ఇచ్చింది నిజమే అయితే మహారాష్ట్రలో ఓట్లు పడేటి.
ఉమ్. ఉమ్.
ఓకే.
ఆల్రెడీ గత ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వమో కేసీఆర్ గారు నోటిఫికేషన్స్ ఇచ్చి ఎగ్జామ్స్ పెట్టిండ్రో, రిజల్ట్ ఇచ్చిండ్రో, ఆ పేపర్లనే నియామక పత్రాలను పంచుతున్నాడు రేవంత్ రెడ్డి అనేటోడు. ఎక్కడ కూడా కొత్తగా నోటిఫికేషన్లు ఇచ్చింది లేదు.
Okay.
Group one group two అని చెప్పేసి నిరుద్యోగులకు ఏ విధంగా జీవోలు తీసుకొచ్చిండో మనం అందరం చూసినాం. నిరుద్యోగులు రోడ్ల మీదకి ఏ విధంగా వచ్చిండ్రో కూడా మనం చూసినాము. ఇక ఆయన గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది.
ఓకే.
సీటు కోసం తహతహలాడుతున్నాడు. అయినా కూడా ఈ సీట్ అంతా అయిపోయిన తర్వాత ఈ సీటు పోతుంది, రేపు ముఖ్యమంత్రి సీటు పోతది. పోయిన తర్వాత మళ్ళీ ఏం బ్రోకర్ పనే కదా చేసేది. అక్కడిక్కడ ప్రభుత్వాలను కూల్దామని బ్యాగులు మూస్తాడు. మళ్ళీ ఇంకొకటి ఏం చేస్తాడు, రియల్ ఎస్టేట్.
Okay.
ఆ రియల్ ఎస్టేట్ కోసమే ఫ్యూచర్ సిటీ ఫ్యూచర్ సిటీ అని తహతహలాడుతున్నాడు తప్ప తెలంగాణ ఫ్యూచర్ కోసం కాదు, తెలంగాణ ప్రజల ఫ్యూచర్ కోసం కాదు.
అంటే ఇన్ని రోజులు రేవంత్ రెడ్డి ఏంటి అని అంటే బీఆర్ఎస్లో ఒక్కొక్కరి బాంబు వెలుస్తాం, అది వెలుస్తాం అనేసి చెప్పడం జరిగింది.
ఇప్పుడు వేల్చారు కదా, పెద్ద పెద్ద బాంబు వేల్చారు కదా మహారాష్ట్ర ప్రజలు. ఇక్కడ బాంబు వేలుస్తాం బాంబు వేలుస్తాం అంటే అక్కడ బాంబు వేల్చారు కదా ఆల్రెడీ. కాంగ్రెస్ పార్టీ ఉనికినే లేకుండా చేసిరు కదా, ఉన్న ఆధారం కూడా పోయింది కదా.
ఓకే.
ఇంకా ఏ ముఖం పెట్టుకొని తెలంగాణలో తిరుక్కుంటా మళ్ళా బాంబులు వేలుస్తా, అది వేలుస్తా, ఇది వేలుస్తా అంటాడో అర్థం అయితలేదు. ఇప్పటికైనా ఈ బాంబులు ఆ వాళ్ళని జైల్లో పెడతా వీళ్ళని జైల్లో పెడతా అని కాకుండా తెలంగాణకు ఏవైతే ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చిండో ఆ హామీలను ఇప్పటికైనా చిత్తశుద్ధి నైతికత ఏదన్నా ఉండేది ఉంటే నెరవేర్చాలి.
ఓకే, thank you అక్క.
Thank you, bye.